హాయ్ అండి, welcome back to mom's diary by Deepthi. ఈరోజు వీడియో చికెన్ ఫ్రై. ముందుగా పావు కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా మూడుసార్లు కడిగి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చికెన్ ఫ్రైకి కావాల్సినవి ఒక రెండు ఆనియన్, ఒక టమోటా, గుప్పెడు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి తీసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పెద్ద టేబుల్ స్పూన్. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేయాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ దోరగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ సాల్ట్ సాల్ట్ చూసి వేసుకోవాలి. మనం ముందుగా చికెన్లో కలిపి పెట్టుకున్నాం కాబట్టి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర సగం వేసుకోండి. వేసుకొని ఒకసారి ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ఫ్రై చేసి తర్వాత మనం ముందుగా ఫ్రిడ్జ్లో ఉంచుకున్న చికెన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కస్తూరి మేతి వేసి మరొకసారి ఫ్రై చేయాలి. కస్తూరి మేతి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేయకపోతే మడు అడుగంటే అవకాశం ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు పాటు చికెన్ని ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, కొత్తిమీర వేసుకొని మరొకసారి ఫ్రై చేయాలి. బాగా కదపాలి. ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి ఫ్రై చేయాలి. ఈ చికెన్ని ఆవిరితో ఉడికించకూడదు, క్యాప్ అసలే పెట్టకూడదు. పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు చికెన్ అయిపోయింది. స్టవ్ స్టవ్ కట్టేసి కిందికి దించుకోవడమే.
ఇప్పుడు వేరొక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా chicken fry. ఈ chicken fry బిర్యానీలోకి, పలావ్లోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe, follow more videos in my channel. చాలా టేస్టీ టేస్టీ chicken fry.